దా రాజులకు రాజువు నీవు, తరతరములకు దేవుడవు, ఘనత ప్రభావం కలుగును నీకే. రాజులకు రాజువు నీవు, తరతరములకు దేవుడవు, ఘనత ప్రభావం కలుగును నీకే. నీ కృప నీ దయా మాపై చూపుము ఓ దేవా, బలమగు అభిషేకము మాకు దయచేయుమో దేవా, మా స్తుతి గై కొనుమా ఆ సేవించెదం.
ఈ సమయంలో ప్రదానం చేయడం జరుగుతుంది, గమనించాలి. చాలా సమయం అయిపోతుంది, గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. యేసుమణి గారు, విలియం విలియమ్స్ గారు ఒక పాట లేట్ అవుతుందండి, లేట్ అవుతుందండి. పాపం తీసుకురావాలి, పాస్టర్ గారు వస్తారు.
Check check hall. ఇంకా తగ్గించాలి triple. Check hall. Bass పెట్టు. Check hall. Praise the Lord. Mid పెట్టు, mid. Check check hall. Praise the Lord. దేవునికి స్తోత్రం. Check check hall. Check check hall. Praise the Lord. Check check hall. Praise the Lord. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము.
మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ అందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ అందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
హల్లెలూయా, స్తోత్రం. చిక్ ఈ సమయంలో ఈ ప్రధాన కార్యక్రమం ప్రారంభించబోతూ ఉన్నాం కనుక మన మధ్యలో తల్లిగారు ఉన్న ప్రార్థన చేస్తారు. తదుపరి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. దైవజనులు మన మధ్యలో ఉన్నారు.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి దయగల మా ప్రభా, నీకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన ఈ దినాన్ని ప్రభా ఈ యొక్క గృహములో తండ్రి నాయన నాయన మరి బిడ్డలని ఇద్దరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని దీవెన మరలా ప్రభా మరియు తండ్రి భువన చంద్రని మీరు జ్ఞాపకం చేసుకుని ఈరోజు వివాహ కార్యక్రమం జరగటానికి మీరు ఎంతో కృప చేశారు. వాతావరణాన్ని కూడా నీ స్వాధీనంలో ఉంచుకున్నారు దేవా, నీకు స్తోత్రాలు. వచ్చిన బంధువులను బట్టి నీకు స్తోత్రాలు, దైవ సేవకులను బట్టి నీకు స్తోత్రాలు. మొట్టమొదటిగా ఇక్కడికి మీరు వచ్చినందుకు కూడా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు ప్రధాన కార్యక్రమం జరుగుతుండగా ప్రభా నీ యొక్క పరిశుద్ధాత్మ తండ్రి మా మధ్య మీరు ఉండండి, నీ ఆత్మతో మమ్మల్ని నింపండి ప్రభా. నాయన మీకు తండ్రి పెండ్లి కుమారుని తరపు నుంచి ప్రభా మరి మేము వస్త్రములు నాయన మరి అనేక వస్తువులు తీసుకుని వచ్చి ఉండగా ప్రభా మరి ఇదిగో తండ్రి అలనాడు ప్రభా అబ్రహాము ఏ విధంగా తన కోడలికి ప్రభా మరి అన్ని సమస్తాన్ని పంపించున్నాడో, ఇస్సాకు భార్యగా ప్రభా రెబెకా మరి నాయన రెబెకాకు ఏ విధంగా మరి ఎన్ని అన్ని వస్తువులు ఎలా పంపించున్నారో ప్రభా, అలాగే ప్రభా పెండ్లి కుమారుని తరపున మేము అన్ని వస్తువులు తీసుకుని వచ్చి ఉండగా నాయన బిడ్డను వాటితో అలంకరించుకుని ప్రభా పెండ్లి కుమార్తె వలె నాయన మరి ప్రభా మా అందరి ముందు నిలబడి మరి నీ యొక్క నీ ఎదుట కూడా పరిశుద్ధమైనటువంటి బిడ్డగా నిలబడటానికి కృప చూపించండి. ఈ వివాహ కార్యక్రమం అంతటిని కూడా ప్రధాన కార్యక్రమంలోను వివాహ కార్యక్రమాలను ఇంకా మిగల మిగతా మిగతా కార్యక్రమాలన్నింటిలో కూడా నీ యొక్క సహాయం దయచేసి మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు నామములో మిక్కిలి వినయంతో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
మంచిది. ఈ ప్రధాన కార్యక్రమం నిమిత్తము మన మధ్యలో బావగారు కొన్ని విషయాలు విశదపరచవలసిందిగా మనం చేస్తూ సమయాన్ని వరకు అప్పగిస్తూ ఉన్నాం.
దయచేసి టెంట్ హౌస్ ఎవరైనా ఉంటే కనుక దయచేసి ఎదరకు రండి. ఈ ఫ్యాన్ తిరగట్లేదు, స్టేజ్ మీద ఫ్యాను.
దయచేసి ఇట్టి చక్కటి అవకాశం ఇచ్చిన ఎలీషా అయ్య గారికి ప్రత్యేకమైన వందన మరణాతలు చేసుకుంటున్నాం. అలాగే వివాహానికి వచ్చిన ఇరువురు కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా శ్రేయోభిలాషులకు, బంధువులకు, మిత్రులకు ప్రత్యేకమైన వందన మరణాతలు తెలియజేసుకుంటున్నాం. దయచేసి రెండు మాటలు తెలియజేసుకుందాము. మనకి ముఖ్యంగా ప్రధానం గురించి చెప్పుకోవాలంటే కనుక వివాహానికి ముందు జరగవలసిన కార్యక్రమం. అందుకే ఊషి రాసిన గ్రంథంలో రెండవ అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట ఉంటుంది, నీవును యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకుందును. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈ కార్యక్రమం హడావిడి కార్యక్రమం, వివాహ కార్యక్రమం అనగా ఎవరో హల్లెలూయా కూడా చెప్పరు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈ ప్రధానం అన్నది ఇరువురు మధ్యన ఒక వ్యక్తి సంబంధం. ఇరువురు మధ్యన ఒక వ్యక్తి సంబంధం అంటే గనక అబ్రహాము తన కుమారుడికి వివాహం జరిగించాలని ఒక మనిషిని ఏర్పాటు చేశారు. అబ్రహాం గారిని తన కుమారుడికి ఇషాక్ కొరకు ఒక కుమార్ ఒకరిని పెద్ద మనిషిగా ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ఎవరంటే గనక ఎలియాజర్ గారు. ఎలియాజర్ గారు ఏం చేశారంటే గనక అబ్రహాం కొరకు, లేకపోతే తన అబ్రహాం గారి కుమారుడి కొరకు ఒక మధ్యవర్తిత్వం చేయడానికి, ప్రదానం చేయడానికి కూడా ఒక మనిషి ఉన్నారు. అలాగే ఈ ప్రదానంలో ప్రాముఖ్యంగా చేసి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గనక ఇరువురు కుటుంబాల మధ్యన ఏంటంటే ఒక బంధం ఏర్పడటం. ఆ బంధం ఎవరై ఉండాలంటే గనక ముందుగా పెళ్లికి ముందు చేసుకునే దాన్ని ఏమంటారంటే గనక ప్రధానము. ఈ ప్రధానానికి ముఖ్యం వివాహానికి ముందు చేసుకోవాలని కారణం ఏంటంటే గనక కొన్ని విషయాలు ఏమని చెప్పారంటే గనక ఇరువురు అంటే ఇక్కడ తెలుసుకోవాలంటే గనక అక్కడ బంగారపు కడియాలు కూడా ఇచ్చారని లేఖన భాగంలో మనం తెలుసుకున్నాం. ఎందుకంటే కనుక లేఖ మనకి సమయం లేదు కనుక కాబట్టి రెండు మాటల్లో నేను తెలియపరుస్తున్నాను. బంగారు కడియాలు అవరికి ఆభరణ వస్త్రాలు కూడా ఇచ్చారని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. అలాగే ఇక్కడ బంధువులు చాలామంది తీసుకుని వచ్చారు. ఎవరి కోసం? పెండ్లి కుమార్తె కోసం. ఏం తీసుకొచ్చారు? వస్తువులు తీసుకొచ్చారు. అలాగే ప్రధానము అంటే కనుక ఈ లోకంలో ఒక మనిషికి ఒక మనిషికి ప్రదానం చేయబడుతుంది. రేపొద్దున మనము కూడా ఒకరికి ప్రదానం చేయబడ్డాం. వారికి.
నమ్మకం ఉంటే గనక ఆయన పెండ్లి దినానికి మనం ఏ రీతిగా సిద్ధపడే వారిగా ఉంటామో ఆ రీతిగా సిద్ధపడే వారిగా మనమందరము ఉందుము గాక. ఆమేన్. ఈ పరిశుద్ధ వాక్యం ప్రతి ఒక్క మనసులో లేఖన భాగంలోంచి దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. దయచేసి తీసుకుని వెళ్ళండి వస్తువులు.
అందులో పాట పాడండి.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Check. Hallelujah. Check. Check. Check.